మార్నింగ్ 6:10 అయింది. మానసాదేవి గుడికి వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. కాలినడక అనమాట.
గుడి దగ్గర మన తెలుగు వాళ్ళైనా లోకేష్ అన్నయ్య ఫ్యామిలీ మన కోసం వెయిట్ చేస్తున్నారు.
ఇంకెంత దూరం నడవాలి?
చాలా దూరం నడవాలి.
మన తెలుగు ఫ్యామిలీ శాంతి గారు వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. 6:35 అయిపోయింది కదా. ఇది రూపు వేది పైన మెయిన్ మానసాదేవి గేట్ అనమాట ఇది. ఇటు నుంచి రావచ్చు కాలినడకతో, ఇటు నుంచి రావచ్చు. జై మానసాదేవి. పిల్లలు ముందు వెళ్ళిపోయారు. మార్నింగ్ వ్యూ మానసాదేవి గుడిపై నుంచి సూపర్. వీళ్ళు ఫోటో సెషన్
వాళ్ళిద్దరూ తీసుకుంటున్నారు.
సూపర్గా ఉంది.
అమ్మవారి గురించి 2.2 కిలోమీటర్లు ఉంది కింద నుంచి, అంటే మినిమం 2.5 వస్తుంది అనమాట. సగం దూరం నడిచిన తర్వాత అలసిపోయాం అందరం, కూర్చొని ఇంక ఇక్కడ వాటర్ తాగుతున్నాం. ఇక్కడ
రోప్వేకి చాలా దగ్గరలో ఉన్నాం. ఒక 5 నిమిషాల్లో అమ్మవారి గుడికి చేరుకుంటాం దర్శనానికి. రోప్వేలు చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కదా, జనాలు ఎక్కువ లేరు, అందుకే ఖాళీ వెళ్ళిపోతున్నాయి అనమాట. పూలు చక్కగా ఇలా పెట్టుంటాయి అన్నీ. ఇక్కడ నుంచి వెనకాల నుంచి ఎంట్రీ అనమాట, కాలినడక. జై మాతాజీ, జై మాతాజీ. మార్నింగ్ రావడం వల్ల బతికిపోయాం, జనాలు తక్కువ ఉన్నారు. 8 దగ్గర నుంచి ఫుల్గా అయిపోతారు జనాలు. ఇదంతా ఏంటో చాలా ఖాళీగా ఉందండి. ఓయ్.
ఇక్కడ లోపల చాలా వరకు అన్ని కొట్లు ఉండే అన్నమాట అమ్మాయి అన్ని, ఇప్పుడు అవన్నీ తీసేశారు. చాలా ఖాళీగా ఉంది, విశాలంగా ఉంది గుడి. లైన్లో నుంచున్నాం, పూలు అను కొబ్బరికాయ తీసుకొని. చాలా బాగుందండి, ఎందుకంటే ఎప్పుడు దర్శనం చేసుకున్నా తోపులాటగా ఉంటుందన్నమాట. ఎందుకంటే లేట్ అయిపోయింది మేము గుడికి వెళ్ళేసరికి. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోయాము. అసలు ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా దర్శనం జరిగిందంటే చాలా మనసు ప్రశాంతంగా ఉందండి. జనాలు తక్కువ ఉండడం వల్ల తోపులాటలు లేవు, ప్రశాంతంగా అమ్మవారిని ఎంతసేపు అంటే అంతసేపు నించొని చూడొచ్చు. ఫోటోలు వీడియోలు కూడా అభ్యంతరం చెప్పలేదు. ఈ పక్క దారి ఉంది కదా, పక్క సందులోంచి స్పెషల్ దర్శనం ఉంటుంది అనమాట. అది ఎంత ఏంటో నేను కనుక్కొని మళ్ళీ మీకు చెప్తాను. దర్శనం చేసుకొని రాగానే కిందకి దిగంగానే శివుడు అనమాట. శివుడు దర్శనం చేసుకోమంటారు, డబ్బులు అడుగుతారు, ఎవరు ఏమి ఇవ్వక్కర్లేదు, మామూలుగా దర్శనం చేసుకొని వచ్చేసేయండి. మెట్లు దిగంగానే ఎదురుగానే చాముండా మాత అనమాట. ఇక్కడ కోరికలు తీరాలి అనుకునే వాళ్ళు 10 రూపీస్ ఇస్తే దారం ఇస్తారు. ఆ దారం తీసుకొని అక్కడ చెట్టు కడతారనమాట. ఇక్కడ వేరే దేవుళ్ళు ఉన్నారు, అందరూ కృష్ణుడు, ఆంజనేయ స్వామి అందరు లైన్గా ఉంటారనమాట.
లోపలికి పిలవంగానే డబ్బులు డబ్బులు అడుగుతూ ఉంటారు. దర్శనం చేసుకుంటే చేసుకుని తొందర తొందర బయటపడేయండి, అంత ఇంపార్టెంట్ కాదు. ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే పక్కన ఫోటో స్టేషన్ ఫోటోలు తీస్తారనమాట. వేరే వేరే వేషాలు వేసేసి ఎమ్మటి మీకు 15 మినిట్స్లో మీకు ఫోటోలు చేతిలో పెడతారు. కొంచెం ముందుకు రాగానే వైష్ణవిదేవి అమ్మవారు ఇక్కడ దర్శనం చేసుకుని కాళికామాత గుడి ఉంటుందన్నమాట. అక్కడ ఇట్లా రూపాయి కాయిన్ అంటిస్తే కోరికలు తీరుతాయి అంటారు. అంటుకుంటే తీరుతుంది, లేకపోతే లేదంటారు. అంటే బయట కౌంటర్ ఉందండి. స్పెషల్ దర్శనానికి టికెట్ ఎంత అని అడిగాను, 250 అన్నారు. అయితే ఎందుకు ఇప్పుడు ఆల్రెడీ మీరు దర్శనం చేసుకుని వచ్చారు కదా అని అడిగారు తాతగారు. నేనని మాకు కాదండి, సౌత్ వాళ్ళు ఎవరైనా వస్తే ఇబ్బంది పడకుండా ఉండడానికి, చాలా జనం ఉంటారు కదా ఆ టైంలో అని అంటే, మీరు సౌత్ వాళ్ళ? అవును అండి, తెలుగు వాళ్ళ, తిరుపతి లడ్డు, వెంకటేశ్వర స్వామి అన్నీ గుర్తుంచుకొని ఒకసారి వెయిట్ చేయండి ఇప్పుడే వస్తానని చిటుకొని మాయమైపోయారు ఆయన.
మనం తెలుగు వాళ్ళ అభిమానంతో మాట్లాడుతూ చూడండి, మనకి అమ్మవారి చున్నీ అను,
చున్నీ,
అమ్మవారి చున్నీ, లడ్డు అను నారియల్ ఏదో కొబ్బరికాయ ఇచ్చారనమాట ప్రసాదంగా అమ్మవారిది ఇచ్చారు.
నారియల్.
చూడండి, తెలుగు వాళ్ళంటే ఎంత అభిమానం, అందరి దగ్గర పాతిపోతున్నాం మనం అభిమానం.
ఈ వయసులో కూడా ఆయన ఎంత యాక్టివ్గా ఉన్నారు.
దర్శనం చేసుకొని వచ్చాం, అలసిపోయాం, ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది, కూర్చున్నాం.
మనసాదేవి గుళ్ళో నాగరాజు గారు, గుణ, చెరిపండు, మా చెల్లి శాంతి అందరూ దర్శనం చేసుకొని బయటకు వస్తున్నారు.
అమ్మవారి శక్తిపీఠాల్లో హరిద్వార్ మానసాదేవి గుడి ఒకటి అనమాట. ఇక్కడ శక్తిపీఠం ఉంది. ఈ హరిద్వార్ మీరు ఏ రష్ లేకుండా చక్కగా మీరు దర్శనం చేసుకోవాలంటే దసరా తర్వాత మీరు దర్శనం చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. హరిద్వార్లో మరో ప్రాచీన ఆలయం మాయాదేవి గుడి అండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా అక్కడికే వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you.